Revanth Reddy గారు లస్కర్గూడ సభలో తన అసలు స్వరూపాన్ని బట్టబయలు చేసుకున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు తెలుసు, సమాజానికి తెలుసు cm revanth reddy గారు బీసీల బద్ద వ్యతిరేకి అనేది జగమెరిగిన సత్యమే. అట్లాంటి cm revanth reddy నిన్ను లస్కర్గూడ సభలో ప్రగల్భాలు పలికితే గౌడన్నలు నమ్మేస్తారా? గౌడ్స్ నమ్మేస్తారా? గౌడ్స్కు తెలియదా? నీ నీ నైజాం గౌడ్స్కు తెలియదా? మొన్నటికి మొన్న లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క లోక్సభ సీటు గౌడన్నలకు గౌడ్స్కి ఇవ్వకుండా గౌడ్స్ గుండెల మీద తన్నినావు కదా cm revanth reddy గారు. నిన్ను ఎట్లా నమ్ముతారు గౌడ్స్? నిన్ను నిన్ను ఎట్లా విశ్వసిస్తారు గౌడ్స్? నిన్న పోయి నువ్వు పట్టపగలి అబద్ధాలు చెప్తే, దారుణంగా ప్రవర్తిస్తే నీ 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 చర్యలు, నీ ప్రవర్తన గౌడ్ల గుండెల్లో మంటలు రేపుతాయి కదా. ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం! ఎవరైనా అట్లా ప్రవర్తిస్తారా? గౌడ కులవృత్తిలో ఎంత కష్టం ఉంటుందో నీకు తెలుసా? ఆకాశం అంత ఎత్తుండే ఆ తాటి చెట్టునెక్కి అనేక పోషక విలువలు ఉన్న కళ్ళును సమాజానికి అందివ్వడం కోసం ప్రతిరోజు యమగండాన్ని ఎదుర్కొంటారు గౌడ్లు కదా. ఆ కష్టం విలువ నీకు తెలియదు. అందుకే నువ్వు నిన్న గౌడనను ఆ చెట్టు మీద వేలాడదీసి అంతసేపు ఆయన చెట్టు మీద కూర్చోబెట్టి ఆ గౌడన్నలతో కులవృత్తి మీద ఎకసక్యాలాడుతూ ఎగతాళి చేస్తూ సహచర మంత్రులతో పకపకా పడి నవ్వుతావా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఇది ఎవరైనా మానవత్వం ఉన్న ఏ పాలకుడైనా ఇట్లా ప్రవర్తిస్తాడా? ఏ నాయకుడైనా అట్లా అట్లా ప్రవర్తిస్తాడా? అంత దిగజారి ప్రవర్తించవచ్చాను? ఎంత హీనంగా ప్రవర్తించావు? దీన్ని గౌడ జాతి, గౌడ సమాజం, బీసీ సమాజం ఏమాత్రం కూడా సహించారు. ఎంత అబద్ధాలు చెప్పినా ఎవరు రూపొందించారు కాటమయ్య రక్షణ కవచం స్కీమ్? ఆనాడున్న ముఖ్యమంత్రి kcr గారు కేరళ లాంటి రాష్ట్రాలకు గౌడ ప్రతినిధి బృందాన్ని పంపి అధ్యయనం చేయించి వివరాలని, సమగ్ర వివరాలని సేకరించి ఆ కాటమయ్య రక్షణ కవచం స్కీమ్కు బడ్జెట్ అలొకేట్ చేసింది, ఆ స్కీమ్ను డిజైన్ చేసింది ఆనాటి ముఖ్యమంత్రి kcr గారు కదా. వారు కదా గౌడ జాతి అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ చర్యలు తీసుకున్నాడు. గౌడ జాతి మీద, గౌడ కులవృత్తి మీద ఉండే గీతా కార్మికుల మీద జరిగే ఆబ్కారీ దాడులను నివారించింది, గౌడ జాతికి రిలీఫ్ ఇచ్చింది ఆనాటి kcr ప్రభుత్వం కదా. దాంతోపాటు కులవృత్తిని స్వేచ్ఛగా చేసుకునే అవకాశం కల్పించింది ఆనాటి kcr గారి ప్రభుత్వం కదా. అలాగే గౌడ గౌడలకు సంబంధించిన ఎక్స్గ్రేషియాను పెంచి పెంచి అమలు చేసింది kcr ప్రభుత్వం. గౌడ జాతికి ఆసరా పింఛన్లను అందించింది kcr గారి ప్రభుత్వం. దాంతోపాటు వైన్ షాప్లో రిజర్వేషన్ అనే ఒక అద్భుతమైన స్కీమ్ను ప్రవేశపెట్టింది kcr గారి ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ పథకాల్ని గౌడ్స్ కోసం రూపొందించి అమలు చేసింది kcr గారి ప్రభుత్వం. ఆ సత్యాలు గౌడ్ జాతికి తెలియదా? ఇవాళ మీరు వచ్చి గొప్పలు పలుకుతూ ఆనాటి ప్రభుత్వ స్కీమ్ను నీ ప్రభుత్వ స్కీమ్ అని నిస్సిగ్గుగా చెప్పుకుంటూ ప్రగల్భాలు పలికితే గౌడ్ జాతి నమ్ముతుందా? నిన్ను ఎవ్వరూ నమ్మరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
నువ్వు ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో గత ప్రభుత్వం తొంభై శాతం నియామక ప్రక్రియ పూర్తి చేసిన ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇస్తూ అవి నేనే భర్తీ చేసిన అని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నావు. ఇప్పుడు గౌడ జాతికి వచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం రూపొందించిన స్కీమ్ను నీవు అమలు చేస్తున్నట్టు ఇవాళ ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు. ఇంత దారుణంగా నువ్వు అందరినీ వంచించే ప్రయత్నం చేస్తా ఉన్నావు కదా, దీన్ని ఎవరు కూడా నమ్మరు. నీ నోటి నుంచే చెప్పినావు కదా నువ్వు పౌరుషానికి పోరాటతత్వానికి గౌడ్ జాతి ప్రతిరూపం అని చెప్పి. అట్లాంటి పౌరుషము పోరాటతత్వం ఉన్న గౌడ్ జాతి నీ కల్లిబొల్లి కబురని ఏమాత్రం కూడా నమ్మదు. నిన్ను ఇవాళ అన్ని వర్గాలు అసహించుకుంటున్నాయి. గౌడ్ కులం కూడా గౌడ్ కులం కూడా ఇవాళ నిన్ను అసహించుకుంటా ఉన్నది. గౌడ్స్తో పాటు సబ్బండ వర్గాలు, బలహీన వర్గాలు నీ ప్రవర్తన పట్ల ఇవాళ ఏహ్య భావంతో ఉన్నారు. ఎన్నో హామీలు ఇచ్చినావు బీసీ డిక్లరేషన్ పేరిట, అనేక కులాలకు అనేక హామీలు ఇచ్చినాయేమో, అందులో ఒక్క హామీని కూడా ఇవాళ నువ్వు నెరవేర్చే ప్రయత్నం చేస్తలేవు కదా. తేటతెల్లం అయిపోయింది కదా నువ్వు బీసీలకు న్యాయం చేయమని చెప్పి, గౌడ్ జాతికి న్యాయం చేయమని చెప్పి అందరికీ అర్థమైపోయింది. నేను ఏ మాత్రం కూడా ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు ఇవాళ ఈ రాష్ట్రంలో. గౌడ్ జాతే నిన్ను నిన్ను కుర్చీ నుంచి దింపడం కోసం పోరాటానికి నాయక పోరాటంలో ముందుంటుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఎంత దుర్మార్గంగా నువ్వు అందరి చెవిలో పూలు పెడతా ఉన్నావు. ఇవాళ ఆయనతో పక్కలో ఉండే గౌడ్కి సంబంధించిన పొన్నం ప్రభాకర్ కూడా ఏదో ఒక రోజు పొగ పెడతాడు cm revanth reddy గారు. యాస్కి కూడా సెగ పెట్టడం ఖాయం, వాళ్ళకు కూడా సెగ పెడతాడు, పొన్నం కూడా పొగ పెడతాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పటికైనా మీరు మీ ప్రవర్తనలో మార్పు తెచ్చుకోండి. అన్ని వర్గాలను సమాన దృష్టితో చూడడం అలవాటు చేసుకోండి. ముఖ్యమంత్రి అంటే ఒక అందరికీ అన్ని వర్గాలను గుండెల్లో పెట్టుకునే గుండెలో పెట్టుకొని చూసుకునే గౌరవప్రదమైన స్థానం. అట్లాంటి గౌరవప్రదమైన స్థానానికి ఇవాళ మీరు కలంకం తెచ్చేలాగా ప్రవర్తిస్తా ఉన్నారు. మీ వైఖరిని వెంటనే మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నారు.